అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీరు వినబోతున్న కథ పేరు నేను తాతయ్య. రచన శ్రీ అభిమన్యు గారు. తాతయ్య, ఆ పిలుపులో ప్రేమ ఉంది, అభిమానం ఉంది, చనువుంది, భయం ఉంది. అమ్మా నాన్నల కన్నా నేనెక్కువగా ఇష్టపడేది తాతయ్యనే. తాతయ్యకు నేనంటే కేవలం ఇష్టమే కాదు, ప్రాణం. నా చిన్నప్పుడు తాత తాత అని పలికేదాన్నట. ఆ పలుకులకే తాతయ్య ఎంతగానో మురిసిపోయేవారట. నెలల పిల్ల దగ్గర్నుంచే తాతయ్యకు నేను చేరువయ్యాను అంటారు. అందుకు కారణాలు చాలా చెప్పారు. నాన్న ఉద్యోగరీత్యా తరచూ క్యాంపులకెళ్లడం, అమ్మ ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉండడం, దానికి తోడు చాలామంది పిల్లల్లాగే రాత్రులు నిద్రపోకుండా ఏడుస్తూ ఉండేదాన్నట. పాపం తాతయ్య నన్ను ఎత్తుకుని తిప్పేవారట. ఎప్పుడో ఏ అర్ధరాత్రో తాతయ్య గుండెల మీద నిద్రపోయేదాన్నట. ఆకలేస్తే తాతయ్య పాలు పట్టేవారు, ఏడిస్తే ఎత్తుకు తిప్పేవారు. నేను నిద్రపోవాలంటే తన రెండు చేతుల్ని ఊయలగా చేసి నిద్రపుచ్చేవారు. అలా అలా తాతయ్య లాలనలో ముద్దుగా ముచ్చటగా పెరిగాను. తాతయ్య, నేనంటే నీకెందుకంత ఇష్టం అని తాతయ్య మెడ చుట్టూ చేతులు వేసి అడిగితే, తాతయ్య నా చిన్ని చేతుల్ని తన చేతిలోకి తీసుకుని చిన్నగా ముద్దాడి, ఇష్టం కాదమ్మా, ప్రాణం అనేవారు. అంతేకాదు, నేను తన అమ్మనట. తాతయ్య నన్ను పేరు పెట్టి పిలవడం అరుదు. అమ్మా అని పిలిచేవారు. తాతయ్యకి వాళ్ళమ్మంటే చాలా ఇష్టమట. తాతయ్య 10వ తరగతి చదువుతున్నప్పుడే వాళ్ళమ్మ చనిపోయిందట. నేనచ్చం వాళ్ళమ్మలానే ఉంటానట. అందుకే నేనంటే అంత ఇష్టమట. ఇవన్నీ మమ్మీ చెప్పింది. తాతయ్య నా స్కూల్ యూనిఫామ్ ఇస్త్రీ చేసేవారు, నా షూ పాలిష్ చేసేవారు, నన్ను నీట్గా తయారు చేసి కాన్వెంట్కి పంపేవారు. అప్పుడప్పుడు కాన్వెంట్కొచ్చి టీచర్స్ని నా గురించి అడిగి తెలుసుకునేవారు. తాతయ్య దగ్గరుండి హోంవర్క్ చేయించేవారు. నా చేతి రాత అందంగా ఉండడానికి, నా అక్షరాలు చూడ్డానికి ముత్యాల్లా ఉండడానికి కారణం తాతయ్యే. నేను చదివేది ఇంగ్లీష్ మీడియం అయినా తాతయ్య నాకు తెలుగులో చాలా విషయాలు చెప్పేవారు. తాతయ్యకి telugu భాష అంటే చాలా ఇష్టం. ఆయన చదివింది ఎంఏ telugu, బ్యాంకులో ఉద్యోగం. ఆయన తెలుగులో రచనలు చేస్తుంటారు. అవి వివిధ పత్రికల్లో వస్తుంటాయి.
నాకు తెలుగు అక్షరాలు, గుణింతాలు పలకడం రాకపోతే తాతయ్య ఎంతో శ్రద్ధతో మరెంతో ఓపికగా నాకు నేర్పించారు. తాతయ్య కృషి పట్టుదల ఊరికే పోలేదు. నాకు 12 సంవత్సరాల వయసు వచ్చేసరికి భగవద్గీత శ్లోకాలు తప్పులు లేకుండా చూడకుండా చదివే స్థాయికి చేరుకున్నాను. ఎక్కడైనా ఏ స్కూల్లోనైనా తెలుగుకు సంబంధించిన పోటీలు జరిగితే అందులో ప్రథమ బహుమతి సాధించి తీరాల్సిందే. తెలుగు మన మాతృభాష, దానిని మర్చిపోకూడదు. తెలుగు వాళ్లమైన మనం తెలుగు భాష మీద పట్టు సాధించాలి అని తాతయ్య చెప్తుండేవారు. నేను భగవద్గీత శ్లోకాలు చదువుతుంటే తాతయ్య కన్నార్పకుండా నన్నే చూసేవారు. తాతయ్య నా బుగ్గలు నిమిరి బాలసరస్వతి అని మెచ్చుకునేవారు. తాతయ్య బ్యాంకు నుంచి ఇంటికి రావడం ఆలస్యమైతే నాకేం తోచేది కాదు. చాలా చిరాగ్గా ఉండేది. మీ తాత వస్తారులేవే, ఆ కబుర్లేవో నాకు చెప్పు, నేను వింటాను అనేది అమ్మమ్మ. తాతయ్య ఆలస్యంగా ఇంటికొచ్చిన రోజు తాతయ్య మెడ చుట్టూ చేతులు వేసి ఎందుకింత ఆలస్యం అని తల ఎగరేస్తూ అడిగేదాన్ని. దానికి తాతయ్య తన ముక్కుతో నా ముక్కు మీద రాస్తూ కారణం చెప్పేవారు. నేను నవ్వేసి తాతయ్య బుగ్గ మీద ముద్దు పెట్టేసేదాన్ని. మీ తాతకి కోపం ఎక్కువ అని అమ్మమ్మ 2-3 సార్లు అంది. ఒకసారి నిజంగానే తాతయ్య కోపాన్ని చవిచూసే పరిస్థితి ఏర్పడింది. మేమంతా షిరిడీ వెళ్తున్నాం. రిజర్వ్డ్ కంపార్ట్మెంట్, అందరికీ బెర్తులున్నాయి. అయితే నేను పై బెర్తు మీద పడుకుంటానని మారాం చేసి ఎవ్వరి మాట వినకుండా పై బెర్త్ ఎక్కేశాను. అంతే, తాతయ్య కోపం వచ్చేసింది. కిన్నెరా, చెప్తుంటే వినవా, కిందకు దిగు పడవా అని పెద్దగా అరిచి నా జబ్బ పట్టుకుని కిందకి దించేశారు. నేనేడుస్తూ మమ్మీ దగ్గరికి వెళ్ళిపోయాను. ఆ రోజంతా తాతయ్య దగ్గరికి వెళ్ళలేదు. తాతయ్యను అలా చూడడం అదే మొదటిసారి. కొంతసేపు అయ్యాక తాతయ్య నా చేతులు పట్టుకుని, సారీ రారా, నా అమ్మవి కదా, నా తల్లివి కదా అని బ్రతిమలాడాడు. అయినా వెళ్ళలేదు. నీ జట్టు పచ్చి అని నా ముఖాన్ని అమ్మ ఒడిలో దాచేసుకున్నాను. ఆ తర్వాత కొంతసేపటికి, నిన్ను మంచం మీద పడుకోబెడితే నిద్దట్లో అటూ ఇటూ కదిలి కింద పడిపోతున్నావు. అలా 2-3 సార్లు పడిపోయావు. అందుకే నిన్ను నేల మీద బెడ్ వేసి పడుకోబెడుతూ ఉంటాను. ఇక్కడ కూడా అలా పడిపోతావేమోననే భయంతో తాతయ్య నిన్ను కసురుకున్నారు. అంతేగాని నీ మీద ప్రేమలేక కాదు అని మమ్మీ చెప్పింది. తాతయ్య బ్యాంకు మేనేజర్గా రిటైర్ అయ్యారు. తన రిటైర్మెంట్ ఫంక్షన్ బాగా జరిగింది. ఆ ఫంక్షన్లో నాతో భగవద్గీత శ్లోకాలు పాడించారు. చాలామంది మెచ్చుకున్నారు.
అప్పుడు చూడాలి తాతయ్య కళ్ళలో ఆనందం. 10వ తరగతి రిజల్ట్స్ వచ్చాయి. నేను పరీక్ష తప్పాను. అందరికీ షాక్, ముఖ్యంగా తాతయ్యకి. మమ్మీ కోపం తారాస్థాయికి చేరుకుంది. నన్ను చెడామడ తిట్టేసింది. నాతో పాటు తాతయ్యను కూడా. నాకేడుపొచ్చేసింది. ముఖ్యంగా తాతయ్య గారాబం వల్లనే నేను ముద్దులా తయారయ్యానని ఇంకా చాలా చాలా అంది. తాతయ్య మౌనంగా ఉండిపోయారు. తాతయ్యని ఎందుకు తిడతావు అన్నాను. మమ్మీకి చాలా కోపమొచ్చింది. నా చెంప పగలగొట్టింది. నేనేడుస్తూ నేను చచ్చిపోతాను, చచ్చిపోతాను అని బయటకొచ్చి మేడెక్కి దూకబోయాను. అయితే తాతయ్య నన్ను పొదువు పట్టుకున్నారు. తాతయ్య నన్నెత్తుకుని గదిలోకి తీసుకెళ్లి మంచం మీద కూర్చోపెట్టారు. ఈలోగా అమ్మమ్మ గ్లాసులో పాలు తీసుకొచ్చింది. నేను పాలు తాగి కాసేపు రిలాక్స్ అయ్యాక, కిన్నెరా, 1000 మంది పరీక్ష రాస్తే అందులో కనీసం 100 మంది అయినా ఫెయిల్ అయిపోతారు. మరి ఫెయిల్ అయిన ఆ 100 మంది చనిపోతున్నారా? ఓటమి నుంచి నేర్చుకోవాల్సిన గుణపాఠం పనికిరాం అనేది కాదు. నా పనిని మరింత నేర్పుగా పట్టుదలగా చేస్తాను అనే పాఠం నేర్చుకోవాలి. అమ్మ కొట్టిందని, నాన్న తిట్టాడని, ఇంకెవరో ఏదో అన్నారని చనిపోతామా? అలా అయితే రోజుకి ఎన్నిసార్లు చావాలి? ఒడ్డుకొచ్చి వెనక్కి వెళ్ళిపోతున్న కెరటాల్ని చూడ్డం కాదు, అవి తిరిగి తలెత్తుకు రావడం గమనించాలి. నీకు మంచి భవిష్యత్తుంది అని తాతయ్య నన్ను దగ్గరకు తీసుకుని చాలా విషయాలు చెప్పారు. వలలో చిక్కుకున్న చేపపిల్ల చివరి నిమిషం దాకా తప్పించుకునే ప్రయత్నం చేస్తుంది. రెక్కలు నలిపేసిన సీతాకోక చిలక మొండిగా ఎగరాలని చూస్తుంది. అయినా సృష్టిలో ఏ జీవికి ఆత్మహత్య ఆలోచన రాదు. ఆ దౌర్భాగ్యం ఒక్క మనిషికి. చిన్న సమస్య రాగానే తల్లడిల్లిపోతాడు. చావే నయం అనే భ్రమలో పడిపోతాడు. అది సరికాదు. జీవితం జీవించడానికి, నీ అంతట నువ్వు the end card వేసుకోవడానికి జీవితం సినిమా కాదు. తాతయ్య అలా చెప్తుంటే ఏడుపొచ్చేసింది. తాతయ్యను కావలించుకుని ఏడ్చేశాను. నాన్న ఉద్యోగరీత్యా మేం హైదరాబాద్ వెళ్ళిపోయాం. తాతయ్య రిటైర్ అయిపోయారు కాబట్టి తను పుట్టి పెరిగిన లక్కవరం గ్రామం వెళ్ళిపోయారు. నిన్న మొన్నటి వరకు మేమంతా కలిసే ఉండేవాళ్లం. తాతయ్య సమక్షంలో నా బాల్యం ఆనందంగా గడిచిపోయింది. తాతయ్యతోనే నేనెక్కువ సమయం గడిపా. ఇప్పుడు ఏదో వెలితి. తాతయ్య లేని లోటు బాగా తెలుస్తోంది. ఫోన్లో మాట్లాడినా ఏదో తెలియని శూన్యం. ఆటోలో కాలేజీకెళ్తుంటే యాక్సిడెంట్ అయింది. ఆ ప్రమాదంలో నా కుడికన్ను పోయింది. ఆపరేషన్ చేసినా ఫలితం లేదు. ఎవరైనా డొనేట్ చేస్తేనే పనవుతుంది.
విషయం తెలిసి తాతయ్య అమ్మమ్మ వచ్చారు. తాతయ్య అయితే నన్ను చూసి తట్టుకోలేక భోరున ఏడ్చేశారు. తాతయ్య నేనలా ఎప్పుడూ చూడలేదు. ఎవరైనా కళ్ళు దానం చేస్తే వాటిని పూర్తిగా చూపులేని వారికి అమరుస్తారు. నాలా ఒక కన్ను పోయేవారికి రెండో కన్ను అమర్చే ప్రసక్తే లేదట. ఎందుకంటే డోనర్స్ లేరు. తాతయ్య నాకు స్వస్థత చేకూరే వరకు ఉండి నాకు ధైర్యం చెప్పి వాళ్ల ఊరికి వెళ్ళిపోయారు. తాతయ్య వెళుతూ వెళుతూ ఒక మంచి మాట చెప్పారు. నాకు 2-3 రోజుల్లో ఆపరేషన్ చేసి కన్ను పెడతారని డాక్టర్ గారు చెప్పారని. ఆపరేషన్ సమయానికి తాతయ్య మాత్రం రాలేదు. తాతయ్యను చూసి సంవత్సరకాలం గడిచిపోయింది. తాతయ్యను చూడాలి. 4 రోజుల్లో తాతయ్య పుట్టినరోజు. నా పుట్టినరోజుకైతే ప్రతి సంవత్సరం వెరైటీ వెరైటీ గిఫ్ట్లు ఇచ్చేవారు. ఇప్పుడు నేను తాతయ్యకి మంచి గిఫ్ట్ ఇవ్వాలి. తాతయ్య దగ్గరికి వెళ్దామంటే మమ్మీ మొదట్లో ఒప్పుకోలేదు. తరువాత నేను బలవంతం చేస్తే సరే అంది. నేను గమనిస్తున్నాను, మమ్మీ తాతయ్యతో అంతగా మాట్లాడడం లేదు. నేను 10th class తప్పాక మమ్మీలో చాలా మార్పొచ్చింది. నేను పరీక్ష తప్పడానికి తాతయ్యే కారణమని మమ్మీ అనుకుంటోంది. తాతయ్యకి తెలుగు భాష మీద మంచి పట్టుంది. ఆయన రచనలే అందుకు నిదర్శనం. మాతృభాషను కాదని పరాయి భాష మీద మోజు పెంచుకోవడం సరికాదన్నారు. పసిప్రాయం నుంచి మాతృభాషలో పాఠాలు చెప్పకపోవడం వలన పిల్లల్లో సృజనాత్మకత నశించిపోతుందంటూ తాతయ్య చాలా చాలా విషయాలు చెప్పారు. మమ్మీ నేను రాజమండ్రిలో రైలు దిగాం. టాక్సీ కట్టించుకుని తాతయ్య ఊరు లక్కవరం బయలుదేరాం. అప్పుడే వెలుగురేఖలు విచ్చుకుంటున్నాయి. నిద్రమత్తులో జోగుతున్న జగతిని మెల్లగా తట్టి లేపుతున్నాయి. పక్షులు గూళ్ళు వదిలి బాహ్య ప్రపంచంలోకి ఎగురుతున్నాయి. మనిషి తప్ప అన్ని జీవరాశులు బద్ధకం వదిలి పరుగులు తీస్తున్నాయి. నల్లటి రోడ్డు మీద మా కారు పరుగులు తీస్తోంది. సన్నని మంచుగాలి మమ్మల్ని తాకుతోంది. రోడ్డుకి ఒకవైపు గోదావరి పంట కాలువ, మరోవైపు పచ్చని పొలాలు. ఆ పొలాలకి కాపలా అన్నట్లు నిటారుగా నిలబడిన రక్షక భటుల్లా కొబ్బరి చెట్లు. పచ్చని పొలాలపై అక్కడక్కడా వాలిన కొంగల్ని చూస్తుంటే తెగిన దండ నుంచి ముత్యాలు అలా అలా పడ్డాయా అని అనిపిస్తుంది. దారి పొడవునా పచ్చటి పొలాలు, కొబ్బరి చెట్లు, పరుగులు నేర్చుకుంటున్న జింకపిల్లల గోదావరి.
ఒక సంక్రాంతికి తాతయ్య వాళ్ల ఊరికి నన్ను తీసుకెళ్లారు. రంగురంగుల కాగితాలు, మామిడాకులతో తోరణాలు, ఎద్దులను ముస్తాబు చేసి వీధుల వెంట తిప్పడం, కోడి పందాలు, వయసుతో సంబంధం లేకుండా గాలిపటాలు ఎగరేసే పోటీలు, పసుపు రాసిన గడపలు, ఇంటి ముందు రంగవల్లులు, గొబ్బెమ్మలు, ఊరంతా సందడే సందడి. తాతయ్య ఇల్లు ఒక కొబ్బరి తోటలో ఉంది. అది 2 గదుల స్లాబ్ వేసిన ఇల్లు. దానిపై రెల్లుగడ్డి కప్పారు. చూడ్డానికి చిన్న కుటీరంలా కనిపిస్తోంది. ఆ ఇంటి ముంగిట కొబ్బరి ఆకులతో చిన్న పందిరి. ఆ పందిరికి వరికంకులు వేలాడదీశారు. పిచ్చుకలు, చిలుకలు ఆ వరికంకుల్ని ముక్కులతో పొడుచుకొని అందులోని గింజలు తింటున్నాయి. మధ్య మధ్యలో 2-3 కాకులు రావడం, వాటిని చూసి పిచ్చుకలు పారిపోవడం, మరలా రావడం చాలా సందడిగా ఉంది. సృష్టిలో ప్రతి జీవి జీవితాన్ని ఆనందంగా గడుపుతుంది. కాని ఏ ప్రాణికి లేని స్వార్థం ఈ మనిషి ప్రాణికే. తాతయ్య మాటలు నన్ను ఆలోచింపచేస్తాయి. తాతయ్యకి ఇద్దరమ్మాయిలు. దుబాయ్లో ఉండే పిన్ని సంవత్సరానికి ఒకసారి వచ్చి నెల రోజులు ఉండి వెళ్ళిపోతుంది. పిన్ని వచ్చేటప్పుడు మా అందరికీ మంచి మంచి వస్తువులు తీసుకొస్తుంది. తాతయ్య ఇంటి ముందు కారాగింది. ఇల్లంతా నిర్మానుష్యంగా ఉంది. తాతయ్య, తాతయ్య అంటూ లోపలికెళ్ళాను. అమ్మమ్మ ఎదురొచ్చింది. వచ్చావా తల్లి అని నా బుగ్గలు గిల్లి నుదుటి మీద ముద్దు పెట్టింది. అదిగో ఆ గదిలో ఉన్నారు తాతయ్య అంది. ఆ గదిలో కుర్చీలో తాతయ్య కూర్చున్నారు. తాతయ్య కళ్ళకి చత్వారం అద్దాలు కాదు, నల్ల అద్దాలున్నాయి. తాతయ్య అని పిలిచాను. ఎవరు? కిన్నెరా? రా తల్లిరా అని ఆశ్చర్యంగా చేతులు చాపారు తాతయ్య. నేను ఒక్క ఉదుటన తాతయ్య ఒడిలో కూర్చొని ఆయన మెడ చుట్టూ చేతులు వేసి, ఏంటి తాతయ్య ఇలా అయిపోయావు? నన్ను మర్చిపోయావా? నా మీద కోపమా? ఈ నల్ల కళ్ళద్దాలేంటి అసహ్యంగా? నీకేం బాగాలేవు అని గబుక్కున ఆ అద్దాలు లాగేశాను. అంతే, కరెంట్ షాక్ తగిలినట్లు తాతయ్య ఒడిలోంచి కిందకి దూకేసి మమ్మీ మమ్మీ అని పెద్దగా అరిచాను. తాతయ్యకి ఒక కన్ను లేదు. ఏమైంది తాతయ్య? ఏమైంది నాన్న? నేను మమ్మీ ఏడుస్తున్నాం. అప్పుడు అమ్మమ్మ చెప్పింది, తాతయ్య తన కన్నుని నాకు డొనేట్ చేశారట. రెండో కంటి చూపు సన్నగిల్లి మసక మసగ్గా కనిపిస్తోందట.
నాకు నోట మాట రాలేదు. తాతయ్య ముడుకుల మీద తల ఆంచి వెక్కి వెక్కి ఏడుస్తున్నాను. తాతయ్య నా తల నిమిరి, కిన్నెరా, ఏడవకమ్మా, కాస్త వాస్తవం గ్రహించు. మనమంతా చనిపోతాం, అది కాలధర్మం. మనతో పాటే మన అవయవాలు అంటే కళ్ళు, గుండె, ఊపిరితిత్తులు, మూత్రపిండాలు మట్టిలో కలిసిపోతున్నాయి. కానీ మన శరీరంలోని ప్రతి అవయవం మానవ సమాజంలో మరో మనిషికి ఉపయోగపడతాయి. డబ్బు పోయినా బంగారం పోయినా తిరిగి సంపాదించుకోగలం. మన అవయవాలు మాత్రం తిరిగి రావు. కొన్ని లక్షల మంది ప్రజలు అవయవ దానం కోసం ఎదురు చూస్తున్నారు. అయినా నేను చేసింది చాలా చిన్న సాయం. అది కూడా నా తల్లికి నా కంటిని బహుమతిగా సమర్పించుకున్నాను అన్నారు. నేను కళ్ళు తుడుచుకున్నాను. తాతయ్య, ఈరోజు నీ పుట్టినరోజు కదా, నీకు ఈ గిఫ్ట్ తెచ్చాను అని తాతయ్య ముందు ఉంచాను ఆ గిఫ్ట్ని. అదొక చిన్న పంజరం. ఆ పంజరంలో 2 పిచ్చుకలున్నాయి. తాతయ్య ఆ పంజరాన్ని తన చేతుల్లోకి తీసుకుని తలుపు తెరిచారు. ఆ 2 పిచ్చుకలు గబుక్కున బయటకొచ్చి తుర్రుమని ఎగిరిపోయాయి. అవి ఎగిరి ఆ గదిలోని అద్దం మీద వాలి నన్ను తాతయ్యను కృతజ్ఞతగా చూస్తున్నాయి. ఈ కథ నవ్య వారపత్రికలో 2018 జూలై 11వ తేదీ సంచికలో ప్రచురింపబడింది. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.